సార్ చెప్పండి, మీ నియోజకవర్గంలో వైసీపీ గవర్నమెంట్లో ఎంతవరకు అభివృద్ధి చెందిందనుకుంటున్నారు?
మా నియోజకవర్గం పర్చూరు నియోజకవర్గం, డేగరమూడి, మార్టూరు మండలం. మా నియోజకవర్గంలో లోగడ బట్టి జగన్ వచ్చిన కాడి నుంచి ఏదన్నా కానీ సంక్షేమ పథకాలు మొత్తం ఏదన్నా ఇళ్ళు కానీ స్థలాలు కానీ మొత్తం దాదాపు డేగరమూడికే ఐదారు కోట్లు దాదాపు ఆదాయ లబ్ధి చెందారు. లబ్ధిదారులు దాదాపు ఐదారు కోట్లు లబ్ధి చెందారు. డేగరమూడికి కానీ చుట్టుపక్కల ఊళ్ళు ఎక్కడైనా సరే ప్రతి గ్రామానికి ఇది కానీ విద్య కానీ విద్య నాడు నేడు స్కూళ్ళు కానీ ఆ స్కూళ్ళు కానీ ఏదన్నా గుళ్ళు ఉన్నా ఏ ఉన్నా కూడా మొత్తం ఏదైనా పిల్లలకి అమ్మఒడి కానీ ఏదన్నా కానీ మొత్తం వేశారు. మొన్న కూడా పడే అందుట్లో మళ్ళీ కోర్టు కేసు కొన్ని ఆపారు దాని గురించి. ఇంకా మరి అది అభివృద్ధి అంటే ఎక్కడి నుంచి అభివృద్ధి అయింది? ఇప్పుడు సంక్షేమం లేని అభివృద్ధి కాదా? ఒక్కొక్కరికి రెండు ఒక లక్ష కాడి నుంచి రెండు లక్షల వరకు ఇదేం అభివృద్ధి కాని రావట్లేదా? లోగడ చేసిన అభివృద్ధి ఏదో చూపిమను. ఒక్క డేగరమూడి గ్రామానికి ఆరు కోట్లు సంక్షేమ పథకాలు, ఆరు కోట్లు పింఛన్లు రెండు కోట్లు. ఏమి ఏం కాదా కనపడవా? ఊరక అది కాదు, ఊరక డబ్బాలు కొట్టుకుంటే సరిపోదా? మీడియా వాళ్ళు ఊరక డబ్బాలు కొట్టడే కానీ చంద్రబాబు నాయుడిని ఒక్క మీడియా వాళ్ళు కాజేస్తారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒక్క మీడియా కాజేస్తారు చూసుకోండి. రేపు రేపు ఓట్లు అయిపోయిన తర్వాత ఒక్క ఈ మీడియా వాళ్ళు డబ్బా కొట్టి ఆయన ఏమి లేదు, ఊరక పైకెత్తున్నారు. అయిపోవడమే ఈసారి మాత్రం గ్యారెంటీ. నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు గ్యారంటీ.
నాదెండ్ల ఇక్కడ ఉన్న మనోహర్ గారి గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
ఇక్కడ ఎవరైనా వైసీపీ నాయకుడు గ్యారంటీగా ఇక్కడ ఉన్న నాయకుడు గెలు గ్యారంటీగా గెలుపు ఖాయమైంది.
నాదెండ్ల మనోహర్
ఇక్కడ కానీ పర్చూరు నియోజకవర్గం యడం బాలాజీ నాలుగైదు వేల ఓట్లతోటి గెలవబోతున్నాడు. పర్చూరు నియోజకవర్గం నాలుగైదు వేల ఓట్లతో గెలవబోతున్నాడు. అది గుర్తు.
ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుని ఎలా చూడొచ్చు?
మార్పులు అంటే కొన్ని కొన్ని దానికి కారణాలు ఉంటాయి. లోకల్ క్యాండిడేట్లను బట్టి నాయకులను బట్టి ఏళ్ళకేళ్ళకు పడగా ఓటర్స్ ఎవరు మారలా, నాయకుల వల్ల ఇళ్లలో తేడాలు వచ్చి మార్చారు. అంతేగాని ఓటర్స్ ఎవరు? జగను, ఒక జగను ఓటర్లు ఉంది జగన్కే, క్యాండిడేట్లు ఎవరు సంబంధం కాదు. ఒక జగన్ మీద చూసి వేస్తున్నారు. ఇప్పుడు క్యాండిడేట్లు మారొచ్చు, ఎంతోమంది మారారు, ఉపయోగం లేదు అది. ఓటరు ఎవరు కూడా మారలేదు. ఓటర్ ఎప్పుడు కూడా ఓటర్ పర్సంటేజ్ దాదాపు ఐదు పర్సెంట్ ఈసారి పెంచొచ్చింది జగన్మోహన్ రెడ్డికి.
ఎలక్షన్
పోయినసారి పది వస్తే ఈసారి పన్నెండు పదిహేను దాకా వచ్చింది. సీట్లు ఇరవై నుంచి నూట ముప్పై వరకు.
మేనిఫెస్టో ఏదైతే ఉందో నవరత్న పథకాల
మేనిఫెస్టోలో ఏది కూడా ఏది కూడా తప్పు చెప్పలేదు. మేనిఫెస్టోలో ఆయన హామీలు చేయగలిగిన వరకే చెప్పాడు. ఏళ్ళ వారికి చెప్పి లోగడ ఇచ్చాడు కదా, ఆరు వందలు ఇచ్చి ఏమి చేశారు? రుణమాఫీ అన్నారు, రుణమాఫీ ఏం చేశారు? ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి పదివేలు ఇరవై వేలు. కరోనా వచ్చినప్పుడు వీళ్ళందరూ హైదరాబాద్లో పోయి దాక్కున్నారు. జగన్మోహన్ రెడ్డి రెండు సంవత్సరాలు అదే chandrababu naidu ఉంటే ఏ రకంగా ఏదో గతి.
చంద్రబాబు నాయుడే కనుక అదే ఉంటే ఏ రకంగా ఏదో జగన్మోహన్ రెడ్డి అన్నిటికీ తట్టుకొని చేయగలిగి నిలబడ్డాడు. మళ్ళీ కూడా ఇప్పుడు గెలవబోతున్నాడు. ఇదే రాసుకోండి, జాగర్లమూడి ఇరవై చౌదరి చెబుతున్నాడు, నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు.
టీడీపీ పొత్తుని ఎలాగ చూడొచ్చు?
ఏ పొత్తులు ఎందుకు? ఎవరు పొత్తులు? పొత్తులు దేనికి పనికిరావు. ఏ పొత్తులు ఉండా కూడా ఓటుస్ అనేది ఎవరు మారలా. ఇంకా పొత్తులు పెట్టుకున్నా తగ్గింది. మైనార్టీలు ఎవరు వేయరు సోతుండు, మైనార్టీలు ఎవరు కూడా ఓట్లు అనేది వేయరు. జగన్మోహన్ రెడ్డికి వెళ్ళే ఉండారు. మైనార్టీ, ఎస్టీ, ఎస్టీలు, బీసీలు కానీ మైనార్టీ నూటికి ఎనభై పర్సెంట్ ఉండారు. ముస్లిం ఏంది మైనార్టీ అందరూ, బీసీ, ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఎనభై పర్సెంట్ ఉండారు.